హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఛానల్ అయిపోయింది లాంగ్ వీడియో పెట్టక. ఈ వీడియో ఏంటంటే తమ్నేల్ చూస్తానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, నా ఫస్ట్ యూట్యూబ్ శాలరీ ఎంత వచ్చింది ఏంది అనేసి ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తా. అసలు ఈ వీడియో చేయడానికి ఒక రీజన్ కూడా ఉంది, దానికోసమే ఈ వీడియో చేస్తాను అనమాట. ఆ రీజన్ ఏంటి అనేది ఈ ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. యూట్యూబ్ స్టార్ట్ చేసిన వెంటనే డబ్బులు అయితే రావు, అందరికీ తెలిసిన విషయమే కదా. ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి, మానిటైజేషన్ అయితేనే కూడా మళ్ళీ రావు. పది డాలర్లు అయినాక పిన్ వచ్చింది, గూగుల్ పిన్ను. తర్వాత హండ్రెడ్ డాలర్స్ అయిన తర్వాత మన బ్యాంకులో డబ్బులు పడ్డం అనేది జరుగుతుంది అనమాట. అంతవరకు అయితే మనకు ఎలాంటి శాలరీ రాదు. నాది ఎప్పుడో వన్ ఇయర్ బ్యాక్ మానిటైజేషన్ అయినా కూడా దాని తర్వాత నేను వీడియోలు రెగ్యులర్గా పెట్టకపోవడం వల్ల, వ్యూస్ లేకపోవడం వల్ల అసలు ఛానల్లో ఇన్కమ్ అనేది ఏది జనరేట్ కాలేదు. నా ఫస్ట్ శాలరీ ఏంటంటే ఈ సంవత్సరంలో మార్చిలో పడిందనమాట. మార్చి ఎండింగ్ నుంచి నాకు యూట్యూబ్ నుంచి ఎవ్రీ మంత్ అంతో ఇంతో డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. కాకపోతే యూట్యూబ్ నుంచి ఎవ్రీ మంత్ ఒకేలాగా రాదనమాట. మనకి వ్యూస్ బేస్ చేసుకొని ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. వ్యూస్ అంటే మళ్ళీ షార్ట్ వీడియోలకు ఒకలాగా ఉంటుంది, లాంగ్ వీడియోలకు ఒకలాగా ఉంటుంది. అట్నే లాంగ్ వీడియో ఎంతసేపు చూస్తానరా దాన్ని బేస్ చేసుకొని కూడా ఉంటుంది అనమాట. For example long video open చేస్తానే ఒక్క నిమిషం చూసి క్లోజ్ చేసినారనుకోండి, పెద్దగా ఇన్కమ్ జనరేట్ కాదు. లక్ష వ్యూస్ వచ్చినా దానికి అంత ఉండదు. లేదు ఒక ఒక వీడియో ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ పది నిమిషాల వీడియో ఉంది, ఎవరన్నా ఒక్క నిమిషమే చూసి క్లోజ్ చేసినారనుకోండి, లక్ష వ్యూస్కైనా కూడా అంత ఎక్కువ మొత్తంలో అమౌంట్ అయితే రాదు, మామూలుగా వచ్చిద్ది. లేదు నలభై వేలు యాభై వేలు వ్యూసే వచ్చినాయి మనకు, కనీసం వీడియో ఎయిటీ పర్సెంట్ చూస్తున్నారు అట్లయితే కనుక ఒక రకంగా జనరేట్ అవుతుంది. అందరూ ఒకేలాగా చూడరు కదా మన వీడియోలు, కొంతమంది జస్ట్ క్లిక్ చేసి క్లోజ్ చేసేస్తారు, కొంతమంది పూర్తిగా చూస్తారు, కొంతమంది మధ్యలో ఆపేస్తారు. ఇట్లా దీన్ని అంతా బేస్ చేసుకొని మన ఛానల్లో రన్ అయ్యే యాడ్స్ని బట్టి మనకి ఇన్కమ్ ఉంటుంది. అట్లా ఒక్కొక్క మంత్ ఒక్కొక్కలాగా ఉంటుంది. కొన్ని మంత్లల్లో వేలల్లో వస్తుంది, కొన్ని మంత్లలో అసలు శాలరీనే రాదు. అట్లా అనమాట. ఎవ్రీ మంత్ ఇప్పుడు నాకు ఈ మంత్లో ఇంత డబ్బులు వచ్చింది కదా, నెక్స్ట్ ఇయర్ అంతే వస్తుంది, నెక్స్ట్ మంత్ అంతే వస్తుంది, నెక్స్ట్ మంత్ అంతే వస్తుంది, అట్లా ఏముండదు అనమాట. దానికంటే తక్కువ కూడా రావచ్చు, దానికంటే ఎక్కువ కూడా రావచ్చు అనమాట. నేను ఇంతవరకు శాలరీ అయితే ఎప్పుడు రివీల్ చేయలేదు కదా, ఎందుకంటే నాకంటూ ఒక టార్గెట్ ఉంది. ఆ టార్గెట్ ఇన్కమ్ రీచ్ అయ్యేంత వరకు నా శాలరీ అయితే ఎంత వచ్చింది నెలకు అనేసి రివీల్ చేయకూడదు అనుకున్నా. ఇప్పుడు మన ఛానల్ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అయినారు కాబట్టి ఫస్ట్ శాలరీ ఏం చేసా ఏమి అనేసి ఈ ఛానల్లో అయితే నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటా. అండ్ మీలో చాలామందికి తెలుసు నేను యూట్యూబ్ ఛానల్ అనేది ఏదో దీంట్లో డబ్బులు వచ్చేస్తాయి, లక్షల్లో సంపాదించచ్చు అని స్టార్ట్ అయితే చేయలేదు. అఫ్కోర్స్ డబ్బులు వస్తాయనే కాబట్టే ఇది స్టార్ట్ చేశాను. ఎందుకంటే బోరు కొడుతుందనేసి మనం పోయి ఉచిత సేవలు అయితే చేయలేం కదా. ఇంట్లో ఫ్యామిలీ అన్నీ ఉన్నప్పుడు ఫ్యామిలీని చూసుకుంటూ కొంచెం పేరు కానీ అట్లే మనకు ఒక జాబ్ లాగా కానీ ఫ్యూచర్లో క్లిక్ అయితే ఇన్కమ్ కూడా వస్తుంది అనే ఆశతోనే ఛానల్ అయితే స్టార్ట్ చేసిన, ఏదో ఫ్రీగా వీడియోలు అయితే అప్లోడ్ చేస్తా ఉందాంలే అని ఏం కాదు. ఏమో బై లక్ ఒకవేళ టాలెంట్ మంచిగా ఉండో లేకపోతే వీడియోలు వైరల్ అయ్యో ఇన్కమ్ అయితే వస్తుంది కదా అనే ఉద్దేశంతో చేసినాను అనమాట. మనం ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా చెప్పండి? ఇప్పుడు నాకు బోర్ కొడుతుంది అనేసి పోయి వీధులు క్లీన్ చేయొచ్చా, లేకుంటే ఏమన్నా సేవలు చేయొచ్చా అంటే ఎవరు ఒప్పుకోరు. ఎందుకంటే ఫ్యామిలీలు ఉంటాయి కదా, పిల్లలు ఉంటారు, హస్బెండ్ ఉంటారు. అంత టైమే కనుక ఉంటే మనం జాబులు చేసుకుంటాం కదా. ఈ కాలంలో డబ్బులు అవసరం లేకోకుండా ఎవ్వరు లేరు. ప్రతి ఒక్కరికి డబ్బు అనేది చాలా అవసరం కదా. ఏదో అంటారు కదా, చిన్న చెట్టుకి చిన్న గాలి, పెద్ద చెట్టుకు పెద్ద గాలి అనేసి. ఎవరికి తగినంతలో వాళ్ళ ఖర్చులు ఉంటాయి, వాళ్ళకి ఇన్కమ్ బేస్ చేసుకొని ఖర్చులు ఉంటాయి. అట్లే ఖర్చులను బట్టి ఆదాయం కూడా ఉంటుందన్నమాట. సో దాన్ని బట్టి ప్రతి ఒక్కరికి డబ్బు అవసరమే కాబట్టి డబ్బు వచ్చే మార్గాలనే ఎంచుకుంటారు ఏదైనా కూడా. కాకపోతే ఫస్ట్ ప్రయారిటీ అది లేదు. ఇది చేసుకుంటా పోతే నాకు కొంచెం పొద్దుపోయినట్టు ఉంటుంది, కంటెంట్ నచ్చిందంటే మంచి సపోర్ట్ దొరికిద్ది, అభిమానించే వాళ్ళు దొరుకుతారు, అట్లా అది ఒకటి గుర్తింపులాగా ఒకటి వచ్చిద్ది. అఫ్కోర్స్ డబ్బులు కూడా వస్తాయి కాబట్టి ఇన్ని అడ్వాంటేజ్లు ఉన్నాయి కాబట్టి యూట్యూబ్ ఛా చూజ్ చేసుకున్నాను. ఎంత కంటెంట్ క్రియేట్ చేసి ఎంత కష్టపడినా, ఎంత వీడియోలు ఎడిట్ చేసినా, ఎంత ఏం చేసినా కూడా ఏ దాంట్లో అయినా కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంతకుముందు సాఫ్ట్వేర్ జాబ్ చేసిన. ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ ఏంది, నా కష్టం, హండ్రెడ్ పర్సెంట్ నా కష్టమే అది. నేను కష్టపడి చిన్నప్పటి నుంచి చదువుకొని కష్టపడి ఇంటర్వ్యూలు ఇచ్చి కష్టపడి కోర్సులన్నీ కంప్లీట్ చేసి జాబ్ తెచ్చుకొని శాలరీ తెచ్చుకున్నా. బట్ ఇన్కమ్ యూట్యూబ్లో అట్లా కాదు కదా. నేను ఎంత కష్టపడినా కూడా మీ అనే సపోర్ట్ ఒకటైతే ఖచ్చితంగా ఉండాలి యూట్యూబ్లో. అది ఎవరికైనా కూడా హండ్రెడ్ పర్సెంట్ నాదే, నా కష్టంతోనే ఈరోజు నేను ఇంత సాధించినా అని నేను ఎప్పుడూ చెప్పను. సోషల్ మీడియాలో మాత్రం మీ అనే పాత్ర ఖచ్చితంగా ఉంటుంది నా సక్సెస్కి. ఎందుకంటే మీరు అభిమానియకపోతే నేను ఈరోజు ఇక్కడ ఉండను. యూట్యూబ్లో శాలరీ కానీ ఏదైనా కూడా నా కష్టానికి తోడు మీ అభిమానము, మీ సపోర్ట్ అనేది ఉంటేనే ఇప్పుడైనా ముందైనా నేను ముందుకెళ్ళగలిగేదైనా దానివల్లే సాధ్యమవుతుంది. కాబట్టి యూట్యూబ్లో నేను ఏది సాధించినా దాంట్లో మీ అనే సపోర్ట్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అందరికీ చాలా చాలా thank you so much అండి. నేను ఎప్పుడు ఇదే గ్రాటిట్యూడ్తో ఉంటా మీ అందరితో, ఎందుకంటే అంతగా కనెక్ట్ అయిపోయినాను అనమాట మీతో. ఎంత మంచిగా అభిమానిస్తున్నారు, ఎంత మంచిగా నన్ను రిసీవ్ చేసుకుంటున్నారంటే నేను మాటల్లో చెప్పలేను. ఒక్కొక్కసారి మీ కమెంట్లు చూసినప్పుడైతే ఇంకా నాకు చెప్పకోకుండానే ఎమోషనల్ అవుతూ ఉంటాను అనమాట కొన్ని కొన్ని కమెంట్లు చూసి నేను. అంత మంచిగా నన్ను రిసీవ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నందుకు నిజంగా నిజంగా చాలా చాలా thank you so much అండి. ఫస్ట్ శాలరీ అనేది ఆల్వేస్ కొంచెం స్పెషల్గా ఉండాలి అండ్ ఎప్పటికీ గుర్తుండిపోద్ది కదా. నేను ఐటీలో జాబ్ తెచ్చుకున్నప్పుడు నా ఫస్ట్ శాలరీ ఏం చేశానో నాకు ఇప్పటికీ గుర్తుందనమాట. అట్లా ఫస్ట్ శాలరీ అనేది ఎప్పటికీ ఒక స్పెషల్ ఉండాలి. ఇప్పుడు యూట్యూబ్ ఇన్కమ్, నా ఫస్ట్ ఇన్కమ్ అనేది నేను ఏం చేశాను అనేది నాకు ఎప్పటికీ గుర్తుండాలి. ప్రామిస్ చేశాను అనమాట ఒక తమ్ముడికి, నేను కొంచెం నా వీలైనంత సాయం నేను చేస్తాను, పది మందికి చెప్తాను అని ఒకరికి ప్రామిస్ చేశా, దానికోసమే ఈ వీడియో పెట్టాల్సి వస్తుంది. నా ఫస్ట్ ఇన్కమ్ ఏంటంటే రెండు వందల ఎనభై డాలర్లు వచ్చింది. క్యాడ్ అనమాట, అది యూఎస్డి కాదు, క్యాడ్. క్యాడ్ వచ్చేసి ఒక డాలర్ ఈక్వల్ టు అరవై రూపాయలే. సో పదహారు వేలు చిల్లర అట్లా డబ్బులు వచ్చింది. నేనైతే ట్యాక్స్ ఖచ్చితంగా కట్టాల్సిందే కాబట్టి ట్యాక్స్ అవి కొంచెం తీసి ఒక పదివేలు అయితే నేను ఒక ఫౌండేషన్కి డొనేట్ చేశాను అనమాట. ఒక తమ్ముడు నన్ను, ఇప్పుడు కాదు, నేను సోషల్ మీడియాలో అప్పుడప్పుడే మన వీడియోలు వైరల్ అవుతున్నప్పుడు ఒక తమ్ముడు నన్ను కాంటాక్ట్ అయ్యాడు. అక్క ఇట్లా మా పేజ్ గురించి కొంచెం చెప్తారా మీ ఛానల్లో, కొంచెం పిల్లలకి సపోర్ట్ ఉంటుంది, నేను చెయ్యాలని నాకు ఉంది కానీ ఇట్లా దాతలు ఎవరన్నా సపోర్ట్ చేస్తేనే కదా నేను ముందుకెళ్తాను అనేసి చాలా చెప్పాడు. ఏది సోషల్ మీడియాలో నమ్మనండి, ఎందుకంటే నేను చాలాసార్లు మోసపోయినా, చాలా డబ్బులు మోసపోయినాను అనమాట. అంటే బాధతో ఒకరి బాధ వినేసి కరిగిపోయి డబ్బులు పంపించేస్తా. ఏంటంటే సోషల్ మీడియాలో చూసి అన్నీ నిజాలే అనుకొని డబ్బులు పోయి నాయి చాలా డబ్బులు వేస్ట్ అయిపోయినాయి. సో ఈ పేజీని కూడా నేను అంత నమ్మలేదు. దాని తర్వాత అక్కడ పిల్లల్ని చూసిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది. అండ్ అన్ని విధాలా కనుక్కున్నాను, ఫేకా రియలా అది ఏంటి అనేసి. నిజంగానే ఆ ఫౌండేషన్ ఉంది అని అన్నీ నా వైపు నుంచి నేను కనుక్కొని నేను డొనేట్ చేసిన తర్వాతే మీకు చెప్తున్నాను అనమాట. నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి పదివేలు చెప్పాను కదా, పదహారు వేలు వచ్చిందండి. పదహారు వేలల్లో ట్యాక్సులు పోయిన తర్వాత కొంచెం అమౌంట్, ఎట్లయినా బిడ్డ మీద ఏ అమ్మకైనా అభిమానం ఉంటుంది కాబట్టి నా బిడ్డ కోసం ఏమి ఎక్కువ అమౌంట్ తీసుకోలేదు. ఒక జత బట్టలు కొనుక్కునేమైనా పక్కకు తీసేసి పదివేలు అయితే ఆ ఫౌండేషన్కి ఇచ్చేసాను అనమాట. నేను అన్నదానం కోసం యూజ్ చేయమని చెప్పి ఆ పిల్లలకి ఎంత వస్తే అంతకి ఆ పదివేలకి ఇవ్వమని చెప్పాను. ఈ చేత్తో సాయం చేస్తే ఈ చేతికి కూడా తెలియకూడదు అంటారు కదా, అదైతే నేను మా హస్బెండ్ చాలా నమ్ముతామండి. మేము ప్రతి ఒక్క ఇయర్లో టూ టైమ్స్ కానీ అట్లా ఏదో ఒక రూపంలో హెల్ప్కి అయితే కొంత అమౌంట్ పక్కకు తీసి పెట్టుకుంటాము. ఇట్లా ఎవరికన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే కొత్త వాళ్ళని మేము నమ్మలేము. అండ్ మేము కూడా ఏమంత పెద్ద ఉండేవాళ్ళం కాదు, మేము కూడా మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి మా కాంటాక్ట్స్, మా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళల్లో అట్లా ఎవరికో ఒకరికి అయితే కొంచెం అమౌంట్ అయితే ఇస్తూ ఉంటాము. ఆ పేర్లు అయితే మేము బయటికి చెప్పము, పలానా వాళ్ళకి ఇచ్చాము పలానా వాళ్ళకి ఇచ్చామని ఎప్పుడు మేము డిస్కస్ చేసుకోము. నేను ఎవరికైనా సాయం చేస్తే మా హస్బెండ్కి తెలియదు, మా హస్బెండ్ ఎవరికైనా సాయం చేస్తే నాకు తెలియదు. జస్ట్ ఒక మాట, సో అండ్ సో డబ్బులు ఇట్లా పంపించాను అంతే, అది ఎవరికి పంపించానని కూడా చెప్పను నేను. ఇట్లా ఒకరికి హెల్ప్ చేశాను ఇంత అమౌంట్, అంతవరకే డిస్కషన్ ఉంటుంది. అది ఎవరి వరకు పోయిందో కూడా ఎవరు ఎవరికి చెప్పుకోము. ఇది ఎందుకు చెప్పానంటే, చెప్పాను కదండి, ఆ తమ్ముడు నా హెల్ప్ కోరాడు. సో నేను నార్మల్గా అప్పుడే ఇంకా పేజ్లో చెప్పింటే అప్పుడు నేను చెప్పాను అనమాట. ఇంకా నా పేజ్ డెవలప్ అయ్యి నేను ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయిన తర్వాత చెప్పానంటే అందులో కొంతమంది కాకపోతే కొంతమంది అయినా ఆ పిల్లల్ని చూసి ఏమైనా సపోర్ట్ చేయొచ్చు.
చిన్నగా ఉన్నప్పుడే చెప్తే ఆ వీడియో పాతబడిపోద్ది, ఎవరికంత రీచ్ ఉండదు అనేసి ఆ రోజు ఆపేసి ఈ రోజు అంటూ ఒక మైల్ స్టోన్ వచ్చింది కాబట్టి ఇక్కడ హండ్రెడ్ కే ఉన్నారు, అక్కడ టూ హండ్రెడ్ కే ఉన్నారు. ఇది ఒక కరెక్ట్ టైము చెప్పనీకి అనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఏదో నేను పెద్ద గొప్పలుగా హెల్ప్ చేశాను అనే ఉద్దేశంతో అయితే కాదు. పలాని పేజ్ ఉంది, ఆ పేజ్కి ఎవరైనా సపోర్టర్స్ ఉంటే కనుక ఏదైనా మీ స్పెషల్ డే ఒక పూట వాళ్ళకి ఫుడ్ కానీ, లేదు ఏమన్నా బుక్స్ కానీ, యూనిఫామ్స్ కానీ, ఏదో ఒక రూపంలో చిన్న చిన్న సహాయాలే ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే ఆ పేజ్ నేను ఇక్కడ మెన్షన్ చేస్తా, అది పోయి చూడండి. ఫోన్ నెంబర్లు అవి అయితే నేను ఇవ్వట్లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పిన ఆ తమ్ముడికి. నేనేంటంటే ఎప్పుడూ ఒకటి నమ్ముతానన్నమాట, నా వల్ల ఒకరు బాగుపడకపోయినా పర్లేదు కానీ ఒకరు నష్టపోకూడదు అనేసి ఆ ఫోన్ నెంబర్ ఇచ్చేసి ఏమేమో రిస్క్లు అయితే నేను తీసుకోవాలనుకోవట్లేదు. అందుకోసమే ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే నేను ఇక్కడ మెన్షన్ చేస్తా. డైరెక్ట్ పోయి ఆ తమ్ముడిని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ అడ్రస్ ఎక్కడుంది, వాళ్ళు ఎక్కడ ఉంటారు ఏంటి అని మీ తరపున కూడా మీరు మాట్లాడి మీరు చేస్తే బాగుంటుంది. ఏదో నేను చెప్పాననేసి చేయడం అది మంచిది కాదు కాబట్టి. అందుకే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది, లేదు మీ స్పెషల్ డేస్ కానీ, మీరు కొంతమంది ఉంటుంది కదా స్పెషల్ డేస్ ఇట్లా అన్నదానాలు చేయాలి, లేకుంటే ఎవరికైనా హెల్ప్ చేయాలి, అట్లాంటి మనసున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి కాంటాక్ట్ అయ్యి ఆ తమ్ముడు ఏంటి, ఏం చేస్తున్నాడు ఏమి అని ఆ తమ్మునితో మాట్లాడి మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెయ్యొచ్చు. అది అన్నమాట. నేను ఇక్కడ ఎవరిని ఫోర్స్ చెయ్యట్లేదు, ఎవరిని ఎంకరేజ్ చేయట్లేదు. అది మీ మనసులో కలగాలి, సహాయం చెయ్యాలి అనేది మన మనసులో ఉండాలి. ఒకరు చెప్తే చేసేదో అట్లా కాదు. మనస్ఫూర్తిగా ఒక రూపాయి కాదు కదా, ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చినా కూడా అది సహాయం కిందే అవుతుంది. కాబట్టి మీరు మనస్ఫూర్తిగా చేయాలి కానీ నేనేదో చెప్పానని కాదు. ఏదేదో చెప్పేస్తున్నాను, ఎందుకంటే నాకు టైం ఉండట్లేదు ఈ మధ్య, కొంచెం హెల్త్ కూడా బాగుండట్లేదు నాకు. దానివల్ల ఏంటంటే ఈ వీడియో ఇట్లా చేయాలి అట్లా చేయాలి ప్రిపేర్ అవ్వలేకపోతున్నాను. ఏదో దందన అడగ వచ్చినానా నోటికొచ్చింది చెప్పేసినానా వెళ్ళిపోయానా అన్నట్టుంది. కొంచెం హెల్త్ సెట్ అయ్యాక అన్నీ మళ్ళీ కుదురుకుంటాయి. ట్రై చేస్తాను. చాలామంది వ్లాగ్స్ షేర్ చేసుకోండి అని చాలా విధాలుగా మెసేజ్లు అన్నీ చూస్తున్నాను, కానీ కొంచెం టైం పడుతుంది. ప్రతి ఒక్కటి చేస్తాను, ప్రతి ఒక్కటి నేను నోట్ చేసి పెట్టుకుంటున్నాను. రావడం లేట్ అవుతుందేమో కానీ మీరు అడిగిన వీడియోస్ అన్నీ ఖచ్చితంగా నేను చేస్తానండి. కొంతమంది అన్నా కొంచెమన్నా మోటివేట్ అవుతారు. అలాగే ఆ తమ్మునికి ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకునేదాన్ని అవుతాను కాబట్టి ఆ పేజ్ గురించి చెప్తానా. ఇంతవరకు మన పేజ్లో ఎలాంటి ప్రమోషన్స్, ఎలాంటి కొలాబ్స్ ఏమీ లేవన్నమాట. ఫస్ట్ టైం ఒక మంచి పని చేద్దామనేసి నేను కూడా అనుకున్నాను, భయపడ్డాను, ఫేకో రియలో కాదో తెలియదు కదా, మనం ఇలా చెప్పి మనల్ని చూసి బ్లైండ్గా వెళ్ళిపోతారేమో అనేసి. ఆ పిల్లలతో మాట్లాడిన తర్వాత నాకు నమ్మకం వచ్చిందనమాట.
పిల్లల మనసులు చాలా ఇదిగా ఉంటాయి కదండి, పిల్లలు మోసం చేయరు అనిపించింది. ఆ పిల్లలతో మాట్లాడిన తర్వాత నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్మాను. అందుకే ఆ పేజ్ గురించి ప్రమోట్ చేస్తున్నాను. ఒకసారి ఆ తమ్ముడితో మాట్లాడి డీటెయిల్గా వాళ్ళ గురించి తెలుసుకొని మీరు ముందుగా వెళ్ళండి. అంతేగాని నన్ను ఏది బ్లైండ్గా ఫాలో కాకండి. నేను ఫ్యూచర్లో ఫ్యూచర్లో అయినా కూడా ఏమన్నా చెప్పినా పొరపాటున మొహమాటానికి ఏమైనా కొలాబ్స్ కానీ ప్రమోషన్స్ కానీ అంటే చేసినా కూడా మీరు మీ తరపున నుంచి తెలుసుకుంది ఏది మూవ్ కావకండి. ఎందుకంటే నా దగ్గర ఒకలాగా ఉండొచ్చు, మీ అది ఇప్పుడు నేను ప్రమోట్ చేస్తున్నాను కాబట్టి నా దగ్గర జెన్యున్గానే ఉండి ఉండొచ్చు, కానీ వాళ్ళు బ్యాక్ సైడ్ ఏమైనా చేయొచ్చు. కాబట్టి నేను ఆల్వేస్ చెప్తాను, అంటే ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది డిఫరెంట్ ఉంటుంది కాబట్టి మనం ఎవరిని జడ్జ్ చేయకూడదు. ఆల్వేస్ మన కేర్ అనేది మనం తీసుకోవాలి. ఎవరిని బ్లైండ్గా ఫాలో కావకండి లైఫ్లో. నేను నేర్చుకున్న బిగ్ లెసన్ ఏందిరా అంటే, ఏదైనా మనం విన్నా చూసినా కూడా బ్లైండ్గా ఫాలో కాకూడదు. దాని గురించి అంతో ఇంతో తెలుసుకొని మనకంటూ కొంచెం నమ్మకం వచ్చిన తర్వాతే ప్రొసీడ్ కావాలి. ఇది ఇప్పుడు చెప్తా, ఎప్పుడు చెప్తా నేను అనమాట. నేను ఏదైనా మొహమాటానికి పోయి నా ఫ్రెండ్సో నా రిలేటివ్సో ఎవరో ఒకరు ఏదో ఒకటి చేయమంటే ఫ్యూచర్లో చెయ్యొచ్చేమో, ఎందుకంటే మన అనుకున్న వాళ్ళకే చేయకపోతే అది ఎట్లా ఉంటుంది కాబట్టి చేసినా కూడా నేను ముందే చెప్తున్నాను, నాకు అలాంటి మొహమాటాలు ఏం లేవు. నేను ఏదన్నా చెప్పినా కూడా బ్లైండ్గా అయితే నమ్మకండి. మీ తరపు నుంచి కూడా మీరు కూడా ఎంక్వైరీ చేసుకొని ఫాలో కాండి. ఇది నేను చెప్పాలనుకునేది. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఒకసారి నేను చెప్పిన పేజ్ ఒకసారి వెళ్ళి ఒకసారి విజిట్ చేసి ఎవరైనా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఆ తమ్ముడు ఉంటాడు, ఆ ఫౌండేషన్ గురించి మొత్తం చెప్తారనమాట. పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఏం చేస్తున్నారు, అసలు వాళ్ళు ఎవరు అనేసి ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు వెళ్ళేసి ఒకసారి మాట్లాడండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు బాయ్.